తెలంగాణా స్టేట్ సాంగ్స్ ఆఫిషియల్ రెండిషన్ రిలీజ్ ఆఫ్ తెలంగాణ స్టేట్స్ ఇట్స్ ఆఫిషియల్ రెడెన్షన్ బాయ్ ఆనరేల్

జన జీవన చావీలు చాను మన కవిగాయక పైతాళిక కళలా మంచీరాలు జాతిని జాగ్రత్త పరచే గీతా జన జాత సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి కొత్త ఉత్సాహంతో కొత్త దశాబ్దంలోకి అడుగుపెడుతున్న శుభవేళ ముఖ్యమంత్రి గారు ఆవిష్కరించిన ఈ తెలంగాణ జయగీతిక ఒక ఆనందహేల గీత రచయిత కవి అందశ్రీ గారు సంగీత రచన శ్రీ కీరవాణి గారు